श्रीमन्महाभारतमुनागुवन्दल एनभयव रोजु ॐ अस्मद्गुरुभ्यो नमः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् శ్రీమన్ మహాభారతము సభాపర్వము ముప్పై ఏడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా శిశుపాలుడు రాజసూయ యాగపు సభలో ధర్మరాజును శ్రీకృష్ణుడిని నిందిస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు ధర్మజ నువ్వు కృష్ణుడికి అర్ఘ్యము ఇవ్వటము వలన కృష్ణుడికి ప్రథమ పూజ చెయ్యటం వలన నువ్వు కూడా మొత్తము ధర్మాన్నంతటిని కోల్పోయావు అని వెంటనే మళ్ళీ శ్రీకృష్ణుడికేసి తిరిగి శిశుపాలుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎది భీత కౌన్యాపణ్చ తపస్విన నను త్వయాపి బోద్ధవ్యం యాం పూజాం మాధవ అర్హసి ఓ మాధవ ఈ కుమారులు పాండవులు భయపడినట్టున్నారు వీరంతా స్థితిలో ఉన్నట్టున్నారు అయితే నువ్వైనా చెప్పి ఉండాల్సింది కదా నువ్వు ఎట్లాంటి పూజకు అర్హుడవో నువ్వైనా ఈ పాండవులకు చెప్పి ఉండాల్సింది ఈ పూజకు నీకు ఏ రకముగా అర్హత లేదో నువ్వైనా పాండవులకు చెప్పి ఉండాల్సింది కదా ఓ జనార్దన సరే వారు ఏదో రకమైనటువంటి కారణం చేత నీకు ప్రథమ అర్ఘ్యం ఇవ్వడానికి సిద్ధపడ్డారు మరి అప్పుడైనా పూజా అనర్హ కస్మాత్ త్వం అభ్యనుజ్ఞాతవా అనర్హుడవు కదా నువ్వు ఆ పూజకు మరి నువ్వైనా ఏ రకముగా అంగీకరించావు కృష్ణ ఆ పూజను నీకు యోగ్యము కానటువంటి గౌరవాన్ని నువ్వు పొంది చాలా గొప్పగా భావించుకుంటున్నావేమో నిన్ను నువ్వు అది ఎట్లా ఉంటుందంటే హవిష ప్రాప్య నిష్యందం ప్రాసితాస్వేవ నిర్జనే జనమే లేని చోట ఒక కుక్క హవిస్సును ఆస్వాదించినట్టుగా ఉంది నీ పని వీరిస్తున్నారు కదా గౌరవమని వీరు ఇస్తున్నారు కదా ప్రథమ అర్ఘ్యమని నువ్వు దానిని స్వీకరించటం ఆ రకంగా ఉంది ఓ జనార్దన నిన్ను ఇట్లా గౌరవించటం అనేటటువంటిది రాజేంద్రులమైనటువంటి మాకు ఇక్కడ ఉన్నటువంటి రాజులకు ఏమీ అవమానము కాదు కానీ కురువంశీయులైనటువంటి పాండవులు ఈ పని చేసి స్పష్టంగా నిన్నే అవమానించినట్టయింది నిన్నే నిందించినట్టయింది ఓ మధుసూదన నపుంసకుడికి వివాహము చేయటం ఎట్లాంటిదో గ్రుడ్డివాడికి రూపాన్ని చూపించటం ఎట్లాంటిదో రాజు కానటువంటి నీకు రాజోచితమైనటువంటి పూజ చేయటం కూడా అట్లాంటిదే సరే ఓ సభాసదుల్లారా ఇప్పుడు మనకి తెలిసింది ఈ ధర్మరాజు ఎట్లాంటి వాడో చూశాం భీష్ముడు ఎట్లాంటి వాడో కూడా చూశాం ఈ కృష్ణుడు ఎటువంటి వాడో కూడా చూశాను ఇప్పుడు నేను వాస్తవానికి వీరంతా ఒకటే వీరంతా అటువంటి వారే అని శిశుపాలుడు అందరితో అని తన ఆసనం మీద నుండి లేచి కొంతమంది రాజులతో పాటు ఆ సభాభవనము నుండి బయటకు వెళ్ళిపోయాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీ మన్నారాయణ జై శ్రీ మన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మనాచార్యవర్యుల శ్రీచరణ శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ కరిష్యే జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసం ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తూ జై శ్రీమన్నారాయణ